Good morning friends. ఈరోజు టాపిక్ ఏంటంటే thulam bangaram, లేదంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు అయితేంది, 420 హామీలు కూడా. మరి అవన్నీ నెరవేర్చే పరిస్థితిలో ఉన్నారంటే ఆల్మోస్ట్ మొన్నటి వరకు కూడా మినిస్టర్లు చెప్పేది మాతో కాదు అనేసి, అంటే ఇచ్చే పరిస్థితుల్లో లేమో అని మినిస్టర్లు చెప్పారు. ఈరోజు అంటే నిన్న మొన్న చూస్తే కూడా రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ CM chief minister గారు కూడా ఓ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే మేము ఈ హామీలన్నీ కూడా రద్దు చేసే పరిస్థితిలో ఉన్నాము అని. అంటే చెప్పకనే చెప్పడం, నేను డైరెక్ట్ చెప్పకుండా ఇప్పుడు ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కనుక మేము గెలవకపోతే సన్నబియ్యం పథకాన్ని రద్దు చేస్తాం, 200 యూనిట్ల ఫ్రీ కరెంటును రద్దు చేస్తాం, ఫ్రీ బస్సు రద్దు చేస్తాం. వాళ్ళు ఇచ్చిన గివే. ఏది thulam bangaram అయితే ఇవ్వలేదు కదా, షాది ముబారక్ లేదంటే kalyanalakshmi గతంలో KCR గారు ఇచ్చేది అది కూడా ఇప్పుడు ఫుల్ ప్లేస్గా ఇవ్వట్లేరు అని అంటున్నారు చాలామంది కూడా, తల్లిదండ్రులు అంటున్నారు. ఒకప్పుడు మేము పెట్టుకున్న ఒక నెల 2 నెలలకు వచ్చేది, ఇప్పటికీ మేము పెట్టుకున్న సంవత్సరం పాటు అయింది కూడా ఇంతవరకు కూడా రాలేదు అని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఇక ఫ్రీ కరెంట్ ఏదైతే 200 యూనిట్లు ఉందో అందులో కూడా చాలా జిమ్మిక్ ఉంది. చాలామంది తెలియదు 200 యూనిట్లు free current free current free current అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కౌంట్ చేసేది ప్రతి అలా ఏదైతే వస్తుందో రీడింగ్ మనకు, మనం ఎట్లా కౌంట్ చేస్తాం నెల నుంచి నెల వరకు, అంటే ఈ రోజు బిల్లు కొట్టినప్పటి నుంచి మళ్ళీ వచ్చే నెల బిల్లు కొట్టే వరకు 200 యూనిట్లు మాత్రం మనం చూసుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, ఒక్కరోజు లేట్ అయినా సరే, నెలలో ఒకరోజు ఎక్స్ట్రా వచ్చినా సరే వాళ్ళు ఎట్లా కౌంట్ చేస్తారు, ఒకరోజు ఎక్స్ట్రా వచ్చింది అనుకో 29 డేసే కౌంట్ చేస్తారు. 29 డేస్ కౌంట్ చేసి దాంట్లో ఏం చేస్తారు, ఏదైతే 29 డేస్కి కరెక్ట్ 200 యూనిట్స్ అయినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఈ 200కి ఎంతైతే అయిందో 29 డేస్కి కౌంట్ చేసి ఎక్స్ట్రా 1 డే కూడా యాడ్ చేస్తారు. 30 డేస్ది 30 డేస్ యాడ్ చేస్తారు. అప్పుడు ఎంత వచ్చింది అనే దాన్ని బట్టి ఇప్పుడు మళ్ళీ 31 డేస్ కదా, దాని లెక్క ప్రకారమే యూనిట్స్ కొట్టే పరిస్థితి ఇప్పుడు సిస్టమ్ ఉంది. అంటే అప్పుడు ఏమైంది, 200 యూనిట్లు కాస్త ఒకరోజు కొట్టే కల్లా ఇంకొక 6-7 యూనిట్లు పెరుగుతుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఒకరోజు యాడ్ చేసే కల్లా ఇంకో 6, అంటే దాదాపుగా 214, 215 వందల వరకు, 15 వరకు, 215 వరకు కరెంట్ వస్తుంది, బిల్ వస్తుంది, యూనిట్స్ వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఒక 1500 1200 కరెంట్ బిల్లు కూడా వచ్చే పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఇక ఫ్రీ కరెంటు అందరు ఇదే మోజులో ఉన్నారు. చాలామంది కూడా తెలియని విషయం ఏంటి, ఫ్రీ కరెంట్ 200 యూనిట్లు కాదు, రోజుకి మీరు 6 యూనిట్లే వాడుకోవాలి. 6 యూనిట్లు వాడుకొని అది 30 రోజుల్లో వాడుకుంటేనే, అది 29 రోజుల్లో వాడుకున్నా మీకు దెబ్బే. 30 రోజుల్లో 30 రోజుల్లో రోజుకు 6 యూనిట్ల లానే వాడుకోవాలి. అది క్లారిటీ మీకు ఇస్తున్నాను. మీరు ఈ కరెంటు గురించి కూడా క్లారిటీ తీసుకోండి. అంటే మీ దగ్గర ఎవరైతే వచ్చి బిల్లు కొడతారో వాళ్ళు క్లారిటీ తీసుకొని చెప్తారు. చాలామంది తెలియదు ఈ విషయం. 200 యూనిట్లు ఫ్రీ అనుకుంటున్నారు కానీ 200 యూనిట్లు రోజుకెంత కాల్చాలి, 6 యూనిట్ల కన్నా ఎక్కువ కాల్స్తే మాత్రం మీ కరెంట్ బిల్ కంపల్సరీ వచ్చే పరిస్థితి ఉంది. ఈ కరెంట్ బిల్లు పక్కన పెడదాం. నెక్స్ట్ వచ్చేసి ఏంది, 6 గ్యారెంటీలు. 6 గ్యారెంటీలో వాళ్ళు చెప్పింది ఏంది, కళ్యాణ లక్ష్మిలో కొన్ని ఉన్నాయి, 2500 స్కూటీలు, తులం బంగారము అట్లా కొన్ని ఉన్నాయి. అట్లా 6 గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో ఆల్మోస్ట్ thulam bangaram గురించి రీసెంట్ కూడా ponnam prabhakar గారిని అడిగితే ఆ మధ్య ఇంకో పర్సన్ కూడా మన పెద్ద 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 మనిషేనా, మన ఎవరు హనుమంతరావు గారు, విహెచ్ గారు, వి హనుమంతరావు గారు, ఆయన కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. thulam bangaram ఎట్లా ఇస్తాం రా బై, అప్పుడు 50,000 ఉంటే ఇప్పుడు లక్ష అయింది, 1,50,000 పోతుంది, మేము ఎట్లా ఇస్తాము అన్నాడు. సేమ్ మన ponnam prabhakar గారు కూడా మాట్లాడుతూ ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ, మేము ఇచ్చినప్పుడు హామీ ఇచ్చినప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్లో ఇచ్చాము, 50,000 ఉంటే ఇప్పుడు 1,50,000 మేము ఎటు నుంచి తీసుకొస్తాము అని. అంటే ప్రజలకు thulam bangaram మాత్రమే ఆలోచన వాళ్ళకు. నువ్వు లక్ష అయిందా, 2 లక్షలైందా, 10 లక్షలైందా, 50,000కైందా, 20,000కైందా అవసరం లేదు, thulam bangaram ఇస్తా అన్నారు, ఇవ్వాలి. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, KCR గతంలో ఒక మేనమామలానో పెద్ద కొడుకులానో ఇంటికి ఒక సొంత అన్నలాగానో పెద్దన్నలాగానో ఆలోచించి ఒక తండ్రి స్థాయిలో, ఒక MENAMAMA స్థాయిలో, ఒక అన్న స్థాయిలో ఇవన్నీ రకాలుగా ఆలోచించి ఏది 1,16,000 రూపాయలు 1 లక్ష రూపాయలు kalyanalakshmi రూపంలో ఇస్తామని చెప్పారు. షాదీ ముబారక్ అయితే kalyanalakshmi అయితే 1,16,000 1,16,116 16,000 ఇస్తారని చెప్పడం జరిగింది హామీ. అది కూడా మేనిఫెస్టోలో పెట్టలే, కానీ ఇదే చెప్తున్నాను, కానీ మేనిఫెస్టోలో పెట్టంది కూడా ఆయనకు ఆలోచన వచ్చి, అంటే ఒక పేదింట్లో పెళ్ళైన తర్వాత ఆల్మోస్ట్ వాళ్ళకు పెళ్ళై అన్ని ఆల్మోస్ట్ ఎంత బలిసినోడైనా సరే, ఎంత గుడిసెలో ఉన్నోడైనా సరే, తన బిడ్డకు తన ఇంట్లో నుంచి పోయేటప్పుడు ఎంత హ్యాపీగా పంపిస్తే మెట్టునింట్లో అంటే భర్త దగ్గర అంత హ్యాపీగా ఉంటుంది, అత్తమామలతో అంత ప్రశాంతంగా అంత సుఖంగా సంతోషంగా ఉంటుంది అనేసి ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంట్లో ఉన్నది ఊడ్చి కూడా పెట్టే పరిస్థితి ఉంది. అంటే మొత్తం ఊడ్చి వాళ్ళ గింజ లేకుండా పెట్టే పరిస్థితి మన తెలంగాణలో అయితే, ఆంధ్రాలో అయితే, మన తెలుగు ప్రజలు అంటే మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడను, మన తెలుగు ప్రజల్లో తల్లిదండ్రులు మాత్రం ఒక బిడ్డకు పెళ్లి చేసి ఇచ్చినప్పుడు మొత్తం ఊడ్చి ఇచ్చేస్తారు, ఇంకా ఏముండదు, పర్సులో ఒక రూపాయి కూడా ఉంచుకోకుండా ఇచ్చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో రేపేంది అనే ఆలోచనలో వాళ్ళు ఉండే టైంలో 1 లక్ష రూపాయలు వాళ్ళ ఇంటికి పంపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. అప్పటికే ఒక ఆడపిల్ల పెళ్లి, ఒక సామెత ఉంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నప్పుడు వాళ్ళకి ప్రతి ఒక్క రూపాయి కూడా ఇంటికి కూడా మనం ఎంత పెట్టినా తక్కువే. అలాంటప్పుడు ఒక ఆడపిల్లకు పెళ్లి చేసినప్పుడు ఎంత పెట్టినా ఇంకా తక్కువనే అనిపిస్తుంది. అంటే మనకు ఓకే, మనకమ్మ నేను ఇంత ఆనం పెట్టా, నా బిడ్డకు చాలా పెట్టా అనిపించినా సరే అవతలోడికి అరే ఇంతే పెట్టినా అంతే పెట్టినా అనే ఆలోచనలో ఉంటారు. అందుకని ఎంత పెట్టినా తక్కువే అనమాట ఆడపిల్లకు. అలాంటి సిచ్యువేషన్ మొత్తం ఊడ్చిచ్చిన తర్వాత ఒక మేనమామలానో ఒక పెద్దన్నలానో ఒక తండ్రి స్థానంలో ఉండో 1 లక్ష రూపాయలు నీ ఇంటికి పంపించినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి వచ్చి 1,00,000 రూపాయలతో పాటు thulam bangaram ఇస్తా అని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎవరు ప్రజలు అడిగారా thulam bangaram? ఎవరు అడగలేదు కదా, ప్రజలు అడగలేదు. రేవంత్ రెడ్డి గారే ఆనాడు టీపీసీసీ చైర్మన్, టీపీసీసీ ఇన్ఛార్జ్ అయినా చైర్మన్ అయినా ప్రెసిడెంట్ ఆయన్నే అనౌన్స్ చేయడం జరిగింది. మిగతా కాంగ్రెస్ క్యాడర్ కూడా thulam bangaram ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ thulam bangaram పరిస్థితి ఇప్పుడు మాట ఎత్తితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఇంకా నిజంగా కెమెరా లేకపోతే కొట్టేదేమో జనాలని కాంగ్రెస్ నాయకులు. ఇన్కేస్ కనుక ఈ 6 గ్యారంటీలు ఏదైతుంది లేదంటే 420 హామీల గురించి క్వశ్చన్ చేస్తే, ప్రశ్నిస్తే మీద పడి కొట్టే పరిస్థితికి వస్తుంది. ఈ మధ్య వాళ్ళు ఎవరు కొంతమంది మినిస్టర్లు అయితేంది, లేదు అంటే కొంతమంది ఎమ్మెల్యేలు అయితేంది, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా లట్లు అంటారు చూసినా, లాఠీల్లాగా కట్టెలు పెట్టుకొని తిరుగుతున్నారంట. ఎవరన్నా ఏదైనా ఊరికి వెళ్తే క్వశ్చన్ చేస్తే కొట్టడానికి. మరి అది నిజమా కాదో తెలియదు కానీ అంటున్నారు కొంతమంది. మరి బాధితుల తనులు తిన్నోళ్ళు ఎవరో తెలియదు కానీ నాకైతే కొన్ని కాల్స్ వచ్చినాయి. ఇప్పటికే నన్ను కూడా ఏమంటున్నారు, ఇది paid channel, all in one media paid channel, అంటే బీఆర్ఎస్ నాకు పైసలు ఇస్తుందని. బీఆర్ఎస్ పైసలు ఇస్తే గీ బ్యాక్గ్రౌండ్ ఇట్లా ఉంటుందా?
ఒక నా చిన్న ఇంట్లో, ఒక రెంటుకున్న చిన్న ఇంట్లో, ఒక బెడ్రూమ్లో, అంటే బెడ్రూమ్ కూడా కాదు, పెద్ద హాల్ అది, దాంట్లో చిన్న పార్టిషన్ లాగా ఉంటే దాంట్లో నేను చేసుకుంటున్నాను వీడియో. కనీసం మైక్ సరిగ్గా లేదు నాది, ఓ కెమెరా లేదు, ఒక ప్రాపర్ లైటింగ్ లేదు, ఒక స్టాండ్ ఏదో చిన్న స్టాండ్ పెట్టుకొని నేను చేసుకుంటున్నాను నా మొబైల్తోనే. ఇలాంటి దాన్ని నా కామెంట్స్ ఏమని వచ్చాయి, పేడ్ ఛానల్ ఇది. ఎవరు పేడ్ ఛానల్ భయ్, ఎవరు ఇస్తారు నాకు డబ్బులు, ఎవరు ఇస్తారు? నేను ఎంత పొడి చేస్తున్నాను ఏమన్నా? నేను ప్రజల సమస్యను నేను ఎక్స్పోజ్ చేస్తున్నాను తప్ప KCR గారు ఇది, రేవంత్ రెడ్డి గారు అది నేను అనట్లా. నిజంగా ఈ రోజు పరిస్థితి తెలంగాణలో మన రేవంత్ రెడ్డి సర్కార్ పైన ఎలాంటి ఆలోచన ఉంది, ఎలాంటి ప్రచారం ఉంది అనేది మాత్రమే నేను ఎక్స్పోజ్ చేస్తున్నాను, చెప్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. నేను ఎప్పుడు 2009 నుంచి Media ఫీల్డ్లో ఉన్నాను, తెర వెనుకలు ఉండే ఇప్పుడు తెర ముందుకు వచ్చాను. సో ఇది ఇక నా పక్కన పెడదాం. సో మొత్తానికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు thulam bangaram, thulam bangaram, thulam bangaram అన్నారు. మరి ఇప్పుడు ఏమైంది? ponnam prabhakar గారు మాట్లాడుతూ మేము 2500 అది హామీ ఇచ్చాము, అది త్వరలో నెరవేరుస్తాం, లేదంటే పింఛను త్వరలో నెరవేరుస్తాం అంటే, ఆ మధ్య కూడా ఒక మనిషి అన్నాడు, పెద్ద మనిషి, ఆయన ఏమన్నాలో నాకు తెలియదు కానీ ఆ మనిషి ఏమన్నాడంటే ఇంకో 3 సంవత్సరాలు టైం ఉంది అంటే, అంటే మనుషుల్ని గొర్రెల కన్నా దారుణంగా చూస్తున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు. కనీసం మనుషులు కడుపుకు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో నాకు తెలియట్లేదు, కానీ ఇంకో 3 సంవత్సరాలు ఉందంటే, అంటే లాస్ట్ మీరు దిగిపోయి ఒకరోజు ముందు ఆ పథకాలన్నీ హామీ ఇచ్చిన పథకాలు హామీలన్నీ నెరవేరుస్తారా? అంటే ఆ ఒక్క రోజులో, ఆ ఒక్క సంవత్సరంలో, ఆ ఒక్క రోజులో, వారంలో, నెలలో అన్ని పనులు అయిపోతే, అంటే ఏదైనా సరే ఇచ్చిన హామీ అంటే మనం మాట మీద నిలబడతాం తెలంగాణలో, కనీసం అంటే కడుపుకు అన్నం తినేటోళ్ళం మనం బేసిక్గా. అలాంటి వాళ్ళము ఇచ్చిన మాట మీద నిలబడకుండా ఇంకా 3 సంవత్సరాలు ఉంది, 4 సంవత్సరాలు ఉంది, మేము ఇప్పుడు వచ్చినాం అంటే, ఇదే KCR ప్రభుత్వం కూడా ఇలాగే ఫస్ట్ అన్నాడు, మేము ఇప్పుడు వచ్చినాము, సంవత్సరం అయింది, సంవత్సరం కూడా కాలే, అప్పుడే మా మీద మాట్లాడుతున్నారు, మేము ఇంకేం సెట్ చేసుకునే లేదు, ఆ రాష్ట్రమే సెట్ కాలేదు, ఇల్లే సెట్ కాలేదు, ఈలోగా మీరు ఇది అది అని అడుగుతున్నారు, ఎట్లా అవుద్ది అనేసి 1 year తర్వాత మొత్తం మార్చి చూపించడం జరిగింది. మరి అప్పుడు మొత్తం తీర్చిదిద్దిన ఒక ఇల్లుని మీరు వచ్చి ఆ ఇంట్లోకి జొర్రి మా దగ్గర ఇంత తక్కువ ఉంది, ఇంత అప్పు ఉంది, ఈ బిందెలలో మేము బంగారం అనుకున్నాము, కూర్చునే టాయిలెట్లలో బంగారం టాయిలెట్ అనుకున్నాము అని మీరు మాట్లాడారు కదా. మరి ఈ రోజు ఏమైంది అంటున్నాను. ఏమనంటే ఒక్కొక్కరి మీద 1,00,000 రూపాయలు అప్పు చేసిపోయిండు KTR, KCR మస్ట్ ఇష్టం వచ్చినట్టు తిన్నారు అని చెప్తున్నారు. మరి తిన్న పైస ఏమైంది? 2,85,000 కోట్లు అప్పు చేయడం జరిగింది. అది పార్లమెంట్లో స్వయంగా చెప్పడం జరిగింది, తెలంగాణ పూర్తి స్థాయి అప్పు 2,85,000 కోట్లు అని. మరి 2,85,000 కోట్లు అయితే అలా 1,00,000 రూపాయలు కాళేశ్వరమే కనబడుతుంది కదా, 1,00,000 కోట్లు. నెక్స్ట్ సెక్రటరీ దానికి కొన్ని వేల కోట్లు అయింది. అట్లా బ్రిడ్జ్లు అయితేంది, ఫ్లైఓవర్లు అయితేంది, చాలా కలెక్టరేట్లు అయితేంది, గురుకుల స్కూళ్ళు అయితేంది, చాలా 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 అయినాయి. ఇప్పుడు 2,85,000 కోట్లు అప్పు చేసినారంటే 2,85,000 కోట్లు కనబడుతుంది కదా ఆస్తి తెలంగాణలో చూస్తే.
సరే, ఆనాడు వాళ్ళని ఏదో తప్పు చేశారు, తిన్నారు అనే మీరు చెప్పిన కొన్ని బోకస్ మాటలు, వాస్తవం చెప్పాలంటే బోకస్ మాటలు. ఇప్పుడు కాళేశ్వరం కాదు కూలేశ్వరం మొత్తం కూలిపోయింది, 1,00,000 కోట్లు తిన్నారట. జరిగిందే 98 లక్షల కోట్లు, 98,000 కోట్లు అంటే మీరు 1,00,000 కోట్లు అన్యాయం జరిగింది అని అంటున్నారు. దాని పేరు ఇంకోటి ఇంకోటి చెప్పి మొత్తానికి మీరు గద్దెనెక్కారు. సరే, మంచి సంతోషం. తెలంగాణలో రైతులు కూడా లే మాకు thulam bangaram ఇస్తారంట, KCR ఇచ్చిన 1,00,000 రూపాయలతో పాటు thulam bangaram ఇస్తారంట. KCR వేసే ముష్టి ఏమన్నాడు? KCR వేసే ముష్టి 12,000 రూపాయలు ఎందుకు పోయి నేను 15,000 ఇస్తా అంటే 3,000 ఇయ్యకలే వాళ్ళు ధనికులు అవుతారా? మీరు ఇచ్చే 3,000 12,000 ఇస్తేనేమో అస్సలే ఇయ్యనప్పుడైతే ఏముండదు, ఇస్తేనేమో ముష్టి వాళ్ళు అవుతారు. మీరు ఇచ్చే 3,000తో ధనికులు అవుతారు. సరే, మీరు ఇచ్చే 3,000 అన్నా కల్పిస్తున్నారా వాళ్ళకు? మీరు ముష్టేస్తున్నారు, ముష్టేస్తున్నారు. ఇప్పుడు ఆ ముష్టి నిజంగా వాళ్ళకి ఆలోచన కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు ముష్టి, మేము ముష్టి అడుక్కుంటున్నామా, రైతులు మేము అడుక్కుంటున్నామా అనే పరిస్థితి తీసుకొచ్చారు ఇదే రేవంత్ రెడ్డి గారు. 12,000 ఉన్న దగ్గర 15,000 ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మరి అదే ముష్టి మీరు ఎందుకు వేస్తున్నారు రైతులని? రైతులకు మీరు రైతే రాజు, రైతులు రాజు చేసి చూపిస్తామంటున్నారు. కాదు, బంట్రోత్ కన్నా లాస్ట్కి వాచ్మెన్ కన్నా దారుణమైన పరిస్థితుల్లో రోడ్ల మీద నిల్చోబెట్టారు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రైతులు రోడ్ల మీద నిల్చున్నారు ఇప్పుడు, దిక్కు లేక, గతి లేక, యూరియా లేక. మొన్న తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుకోపోతే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్న అప్పులు ఎట్లా కట్టాలి అని వాళ్ళని పరామర్శిస్తారా? లేదు, ఓర్దో పెళ్ళి ఉందని ఢిల్లీకో ముంబైకో ఎటో పోతున్నారు. ఫ్లైట్లు, సొంత ఫ్లైట్లు వేసుకొని, సొంత ఫ్లైట్లు కాదు, గవర్నమెంట్ సొంత ఖర్చుతో ఫ్లైట్లు వేసుకొని పోతున్నారు. లేదు అంటే జూబ్లీహిల్స్లో ఉన్న మినిస్టర్లు అందరు, CM మినిస్టర్లు అందరూ జూబ్లీహిల్స్లో పడేడుస్తున్నారు. ఎందుకు అంత అవసరం ఏముంది? ఒక్క ఎలక్షన్ ఓడిపోయినంత మాత్రం మీకు ఒరిగేదేం లేదు కదా. అట్లాంటి ఒక్క ఎలక్షన్ గెలిచినంత మాత్రం బీఆర్ఎస్కి వచ్చేదేం లేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఎవరు అన్నారు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళని అంటారు. అయినా సరే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా సరే ఇక్కడ ఇది చేసుకుంటూ అక్కడ అది చేస్తున్నారు. నిన్న రీసెంట్గా యాక్సిడెంట్ అయితే కూడా, బస్సు యాక్సిడెంట్ అయితే కూడా సవితమ్మ గారు అక్కడికి స్పాట్లోకి వెళ్ళడం జరిగింది, వాళ్ళ బాధితులని పరామర్శించడం జరిగింది. మరి అందరు జూబ్లీహిల్స్లో కూర్చోలేదు కదా వాళ్ళు మీలాగా. thulam bangaram ఇస్తామన్నారు, కథం రామ్ రామ్, తులం బంగారంకి రామ్ రామ్, 6 గ్యారెంటీలకు రామ్ రామ్, 6 గ్యారెంటీలకు రామ్ రామ్ అంటే వీళ్ళంటారే మేము ఇచ్చినాం కదా 6 గ్యారెంటీ, ఇక డిసైడ్ అయింది కదా ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళే ఒప్పుకోకుండా ఒప్పుకుంటున్నారు, హైదరాబాద్లోనే మేము జూబ్లీహిల్స్లో వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది అని కాంగ్రెస్ నాయకులే అంటున్నారు, సీనియర్ నాయకులు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళని రోడ్ల మీద వదిలేసి మీరు thulam bangaram ఇస్తా అంటే కథం, thulam bangaram అప్పుడు 50,000 ఉండి ఇప్పుడు 1,00,000 రూపాయలు, 1,50,000 ఎవడు అన్నాడు? ఎవడన్నా ఏమన్నాడా? thulam bangaram ఏమని వాళ్ళు అడిగారా? ప్రజలు అడిగారా? మేము అడిగామా? సరే, thulam bangaram 50,000, మరి పోనీ ఆ 50,000 ఉన్నప్పుడు ఇచ్చారా ఎవరికన్నా? మీరు గెలిచిన తర్వాత 50,000 ఉండే అని అంటున్నారు కదా మీరు, అప్పుడన్నా కనీసం ఎవరికన్నా ఇచ్చారా? పోనీ 60,000 అయినప్పుడు ఇచ్చినారా, 50,000 70,000 అయినప్పుడు ఇచ్చినారా, 80,000 అయినప్పుడు ఇచ్చినారా, 1,00,000 రూపాయలు అయినప్పుడు ఇచ్చినారా? ఇప్పుడు 1,50,000 అయిందని చెప్తున్నారు. ఒక్కరికి ఒక thulam bangaram, thulam bangaram కూడా ఇవ్వలేదు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అంటే తెలంగాణలోకి పెళ్ళిళ్ళు కాలేదా? చాలామంది ఏమనుకున్నారంటే, అమ్మ KCR ఇచ్చిన 10,000తో 1,00,000 రూపాయలతో పాటు thulam bangaram ఇస్తారంట రేవంత్ రెడ్డి, ఈసారి కంపల్సరీ రేవంత్ రెడ్డికి వేయాలి అంటే కొంతమంది మొత్తుకున్నారు, లేదయ్యా నమ్మకండి, KCR ని మేము ఎప్పటి నుంచో చూస్తున్నాము, మేము దగ్గరుండి చూసాము అంటే కూడా ఎవరు నమ్మలే, అక్కడ ఉన్న ప్రజలు నమ్మలే. రైతులైతే ఓ ఇక సంకలు గుద్దుకున్నారు, ఆయన వస్తే 15,000 ఇస్తారంట, రైతు బీమా 10 లక్షలు చేస్తారంట, కౌలు రైతుకి ఇస్తారంట, రైతు కూలీలకు ఇస్తారంట, రైతు బంధు పథకాన్ని రైతులకు ఇస్తాడు, ఓనర్లకు ఇస్తాడు. 15,000 రైతు బంధు, రైతు బీమా, thulam bangaram 15,000, 10 లక్షలు అన్నీ నమ్మినారు. స్కూటీలు 2,500, ఫ్రీ కరెంటు, గ్యాస్ 500 గ్యాసు, పింఛను 4,000 నుంచి 6,000 పింఛను, ఇంట్లో ఒంటరి మహిళకు 2,500, నిరుద్యోగ భృతి 15,000 ఏమో ఇస్తా అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏది లేదు, అంత నిల్లు. అశోక్ నగర్లో, ఇదే అశోక్ నగర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అశోక్ నగర్లోకి వెళ్ళి మన రాహుల్ గాంధీ గారు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. మేము వస్తే సంవత్సరానికి 1,00,000 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, 1,00,000 ఉద్యోగాలు ఇస్తాం మనం. ఇప్పటి వరకు 5-6 వేల కన్నా ఒక జాబ్ కూడా ఇవ్వలేదు. ఏమంటే మేము 70,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఒక మంత్రి 70,000 అంటాడు, ఒక మంత్రి 60,000 అంటాడు, ఒక మంత్రి 10,000 అంటాడు, ఒక మంత్రి 1,00,000 ఉద్యోగాలు అంటారు. ఆడిచ్చిందే 5,000. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో 65,000 ఉద్యోగాలు, వాళ్ళకి నియామక పత్రాలు దాంతోపాటు ఇంకో 5 యాడ్ చేసి 70,000 ఉద్యోగాలు మీరు ఇచ్చారని చెప్పుకుంటున్నారు. సరే, ఆ లెక్క ప్రకారమే 70,000 ఉద్యోగాలు ఇచ్చారు. మరి ఇంకో 1,30,000 ఉద్యోగాలు ఏమైనాయి? 2 సంవత్సరాలు, సంవత్సరానికి 1,00,000, మరి 2 సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్. 2 సంవత్సరాలకి మొత్తం 2 లక్షల ఉద్యోగాలు అయితే 70,000 మీరే నింపారు అనుకుందాం, మీ ఆత్మ మీ సాక్షికి వదిలేస్తున్నాను. మరి ఇంకో 1,30,000 ఉద్యోగాలు ఏమైనాయని నా క్వశ్చన్ మార్క్. సో ఇవన్నీ చూసుకుంటూ కూడా మొత్తానికైతే కళ్యాణ లక్ష్మికి చెక్ పెట్టే పరిస్థితిలో ఉన్నారు. రేపు రేపు ఇప్పుడు ఏదో వచ్చిన తర్వాత ఒక 5% 10% kalyanalakshmi రూపంలో అదే KCR ఏదైతే ఇస్తా అన్నాడో గదే అమౌంట్ ఇవ్వడం జరిగింది కొంతమందికి. అది కూడా అది ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ లోకల్ ఎమ్మెల్యేలు ఒత్తిడి చేస్తే కానీ వాళ్ళకి రిలీజ్ కాలేదు అది. ఇక మిగతా పరిస్థితి గంతే. సో మొత్తం చూసాం కదా, రేవంత్ రెడ్డి గారిని ఏదైతే నమ్మారు ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు, హైదరాబాద్లో ఎవరు నమ్మలే అండి, ఔటర్ రింగ్ రోడ్ బయటనే నమ్మారు. అంటే రేవంత్ రెడ్డిని ఎందుకంటే దగ్గరుండి హైదరాబాద్ చూసింది కాబట్టి, హైదరాబాద్ ప్రజలు చూశారు కాబట్టి ఎవరు నమ్మలే. ఇక రైతులు అంటే వాళ్ళ దగ్గరికి ఎక్కువ పోడు కాబట్టి రేవంత్ రెడ్డిని నమ్మడం జరిగింది. ఏది ఔటర్ రింగ్ రోడ్ అవతల ఉన్నోళ్ళు నమ్మారు, గోసపడుతున్నారు. సో అందుకని ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అని నేను అనను. ఇక వీలైతే తెచ్చుకునే పరిస్థితుల్లో లేదు. ఏదైతే మేము బుద్ధి తెచ్చుకోవాలి, సోషల్ మీడియా సయాన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గెలవడానికి కీలకమైన పాత్ర సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా అంటే ఇక వీళ్ళని మనుషులు అనాలో ఏమనాలో తెలియదు, కానీ ఈ సోషల్ మీడియా అంటే మేము మాలాంటి వాళ్ళము నిజంగా జరిగింది కూడా జరిగిందని చూపించి, జరగంది కూడా జరుగుతుందని చూపించి మొత్తానికి రేవంత్ రెడ్డిని గద్దెనెక్కించడం జరిగింది. లాస్ట్కి ఏమైంది, మేము బుద్ధి తెచ్చుకున్నాం. ఆయన వచ్చి ఏమన్నాడు, నిన్న మొన్న వచ్చిన ట్యూబ్ ఛానళ్ళ రిపోర్టర్లు కాలు మీద కాలు వేసుకొని క్వశ్చన్లు అడుగుతుంటే నేను కిందికి దిగి హోదా అడ్డు వస్తుందని కిందికి దిగి పల్ల పల్ల కొడదామన్నంత కోపం వచ్చిందని మాట్లాడడం జరిగింది మరి రేవంత్ రెడ్డి గారు. మరి అప్పుడు ఈ ట్యూబ్ ఛానల్ ఏం సపోర్ట్ చేయదు, అది యూట్యూబ్ ఛానల్. ట్యూబ్ ఛానల్ అంటే కోపాలు వస్తున్నాయి వాళ్ళకు. యా ట్యూబ్ ఛానలే, ఎందుకంటే వాళ్ళని అడిగి అడిగి ఇప్పుడు ఒకప్పుడు ట్యూబ్లైట్ ఇట్లా వేస్తే వచ్చి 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 కొద్దిసేపు అయినాక వచ్చేది. అట్లా రాదు అనుకున్న ప్రభుత్వాన్ని కూడా మెల్లగా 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 వచ్చేలా చేసింది ఇదే యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా. మరి ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయరు చాలామంది కూడా? thulam bangaram మీరు ఇప్పియండి, thulam bangaram మీరు ఇప్పియండి భయ్, ఆ స్కూటీలు ఇప్పియండి, thulam bangaram ఇప్పియండి, 2500 డబ్బులు ఇప్పియండి, పింఛన్ ఇప్పియండి, నిరుద్యోగ భృతి ఇప్పియండి. ఓ గొప్పలు మాట్లాడుతున్నారు కదా ట్యూబ్ ఛానల్స్ అందరు కూడా, యూట్యూబ్ ఛానల్స్ అందరు కూడా. మరి ఏమైంది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి? వాళ్ళు ఎందుకు దేకట్లేరు? మీరు వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేరు? అంటే మీకు ట్యూబ్ ఛానల్ అంటే మీకు కోపాలు వచ్చేసినాయి. మరి అప్పుడు చేశారు కదా వీడియోలు, భారీ ఎత్తున వీడియోలు, సొంత ఖర్చులు పెట్టుకొని, డబ్బులు పెట్టుకొని, జీతాలు ఇచ్చుకుంటా, ఉన్నే అమ్ముకొని మరీ జీతాలు ఇచ్చి మెయింటైన్ చేశారు కదా రేవంత్ రెడ్డి గారిని గద్దెనెక్కించడానికి. వాళ్ళు ఒకరు ఇద్దరికి న్యాయం జరిగింది అనుకుందాం, అంతే, ఇంకొకరికి న్యాయం జరగలేదు. సో మొత్తానికి నాకు కొద్దిగా ఆవేశం వస్తుంది, ఎందుకంటే నిజాలు మాట్లాడేటప్పుడు ఆవేశం వస్తుంది. సో నన్ను క్షమించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే చేసుకోండి, ఇంకా అప్డేట్లు వస్తాయి. లేదంటే కామెంట్ అయితే చేయండి. Thank you.